ప్రస్తుత రాజకీయాల్లో విలక్షణమైన నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్నటువంటి నాయకుడు, అవినీతి మరక మచ్చ లేని నాయకుడు mudragadapadmanabham. ఆయన ఎన్నోసార్లు పదవులను త్యజించాడు. ముక్కుసూటిగా పోతారు ఆయన, ఎవరికి తల వంచే మనిషి కాదు mudragadapadmanabham. అటువంటి mudragadapadmanabham గారిని, ఆయనకి చాలా చరిత్ర ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధికారంలో ఉండగా mudragadapadmanabham గారిని ఎలా హింసించారో, ఆయన కొడుకుని ఎలా చిత్రహింసలు పెట్టారో, ఎలా కొట్టారో, రోడ్డు మీద ఎలా ఈడ్చుకుంటూ లాక్కెళ్ళారో, ఆయన భార్యని mudragadapadmanabham గారి సతీమణిని ఎన్ని పచ్చి బూతులు తిట్టారో పోలీసులు, బాబు గారి ఆదేశాల మేరకే, chandrababu గారి ఆదేశాల మేరకే. ప్రజలు మర్చిపోలేదు. ఆయనను అరెస్ట్ చేసి కోర్టు ఆదేశాల మేరకు రాజమండ్రి హాస్పిటల్లో వైద్య పరీక్షల నిమిత్తం ఉంచారు. కాపు ఉద్యమం రిజర్వేషన్ల కోసం బాగా జరుగుతోంది, దానికి ఆయన నాయకత్వం వహించారు. chandrababu నాయుడు గారు అణగదొక్కుతున్నారు ఆ ఉద్యమాన్ని, కాపు ఉద్యమాన్ని. pawankalyan గారి సినిమా షూటింగుల్లో చాలా బిజీగా ఉండిపోయారు, ఆయన ఆ ఉద్యమంలో పాల్గొనలేదు. అది మనకు అనవసరం, ఆయన పాల్గొంటాడా పాల్గొనడా అనేది ఆయన ఇష్టం. అది ఆయన హాస్పిటల్లో పెట్టినప్పుడు నీలం రాంబాబు నాయుడు, చందు జనార్దన్, కాపు యువకులు, కాపు జర్నలిస్టులు, వాళ్ళిద్దరూ కూడా సీనియర్ జర్నలిస్టులు. వాళ్ళకి నేను ఒక మాట ఇచ్చాను, అది కూడా ఇది నిజమా కాదా అందరూ ఉన్నారు, మీరు అడగచ్చు, తెలుసుకోవచ్చు. ఒక ఎన్ఆర్ఐ mudragadapadmanabham గారు చేస్తున్నట్టు ఉద్యమానికి సహాయపడదలుచుకున్నానని చెప్తే, ఆయన పేరు శివ. ఆ శివ అనే ఎన్ఆర్ఐ చెప్తే నేను అతనికి ఒక సలహా ఇచ్చాను. mudragadapadmanabham గారు ఎంతసేపు కిర్లంపూడిలోనో రాజమండ్రిలోనో ఆంధ్రప్రదేశ్లోనో ఉద్యమాలు చేసి దీక్షలు చేస్తే సరిపోదు, ఢిల్లీలో పార్లమెంటు ముందు చేస్తే దీక్ష బాగుంటుందని నాకు ఆలోచన వచ్చి నేను ఆ ఎన్ఆర్ఐ శివతో చెప్తే, నేను ఓ 10 లక్షల రూపాయలు ఆ ఉద్యమానికి ఇస్తాను, ఢిల్లీలో నిరాహార దీక్ష ఖర్చు పెట్టుకోమనండి mudragadapadmanabham గారిని అని నాతో చెప్తే, నేను చందు జనార్దను నీలం రాంబాబు నాయుడుతోటి చెప్తే, నీలం రాంబాబు నాయుడు నేను కలిసి రాజమండ్రిలో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం, ప్రభుత్వ ఆసుపత్రి. పోలీసులు వెళ్ళనివ్వలేదు, మీడియా పాయింట్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళనివ్వలేదు. ఆ టైంలో ఆ పక్కనే ఫారెస్ట్ వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. నేను ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసులో నుంచి అలా ఒక హాఫ్ కిలోమీటర్ పైన నడిచి కరెక్ట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అవుట్ గేటు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుకుండా ఇనిగేటుకి ఎదురుకుండా ఉంటుంది. అక్కడ దాకా ఎండలో నడుచుకుంటూ వెళ్ళి కావాలని పోలీసులు అక్కడ ఉంటే పోలీస్ పోస్ట్ ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళిపోయి కావాలని పడిపోయాను. వడదెబ్బ తగిలింది, వడదెబ్బ తగిలేసిందని అరిచేశాను. ఓ సీసాడు మంచినీళ్ళు తెచ్చి నాకు ఇచ్చి నన్ను ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోకి తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు. నాకు కావాల్సింది కూడా అదే. నేనేం అబద్ధాలు చెప్పడం లేదు. నీలం రాంబాబు నాయుడు ఉన్నారు, mudragadapadmanabham గారు ఉన్నారు, వాళ్ళ వియ్యంకుడు ఉన్నారు, వాళ్ళ కుమారుడు ఉన్నాడు. నేను చెప్పేది నగ్న సత్యం. నేను హాస్పిటల్లోకి వెళ్ళా. పక్కనే ఎమర్జెన్సీ వార్డులో ఉన్నది, ఆయన దాని పక్కనే mudragadapadmanabham గారు రూమ్ ఉన్నది. ఆయన్ని కలవడానికి వీలు లేకపోయింది. ఆయన తలుపు దగ్గర పోలీసులు ఉన్నారు. ఆయన్ని అసలు ఎవరిని కలవనివ్వడం లేదు పోలీసులు. mudragadapadmanabham గారిని కలవనివ్వట్లా. అంత నిర్బంధించారు chandrababu నాయుడు ప్రభుత్వం. అలా నిర్బంధించింది mudragadapadmanabham గారు. ఒక్క వాళ్ళ వియ్యంకుడు గారిని ఒక్కరిని మాత్రమే, అది కూడా mudragadapadmanabham గారు పిలిస్తే, ఈ పోలీసులు అనుమతిస్తే అప్పుడు లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడి బయటకు వచ్చేవారు అనమాట. ఆ టైంలో నేను వియ్యంకుడు గారితో చెప్పాను, పద్మనాభం గారిని ఒకసారి కలవాలండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఈ ఉద్యమాన్ని, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కాపు ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంది, దాని గురించి మాట్లాడాలి అని అంటే నేను వెళ్ళి చెప్తాను, ఆయన పోలీసులు మాత్రం ఎవరిని రానివ్వడం లేదు, నన్ను కూడా ఇష్టమైతేనే పంపుతున్నారు పోలీసులు, లేకపోతే పంపట్లేదని చెప్పారు. సరే ఒకసారి ప్రయత్నించండి అన్నాను. తర్వాత ఆయన వెళ్ళి మాట్లాడి వచ్చారు. మాట్లాడి వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ కుమారుణ్ణి కలిసి సంప్రదింపులు జరపమన్నారు. నేను రాంబాబు నాయుడు కిర్లంపూడి వెళ్ళాము. వెళుతుంటే దారిలోనే, ఊరి చివరే వెళ్ళే దారిలోనే ఎంట్రన్స్లోనే వాళ్ళ కుమారుడు మాకు కలిశాడు. చర్చించాము. ఆ ఎన్ఆర్ఐ 10 లక్షల రూపాయలు ఇస్తానన్నారు, ఢిల్లీలో దీక్షా ఖర్చుల నిమిత్తము, ఉద్యమం నిమిత్తం ఢిల్లీలో చేయడానికి అని చెప్తే నాన్నగారితో చెప్పి చెప్తానన్నాడు. సరే మేము తిరిగి వచ్చేసాము. ఆ తర్వాత mudragadapadmanabham గారు ఒప్పుకోవాలి, వద్దు మనకి ఎవరి డబ్బులు వద్దు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండానే ఉద్యమం చేద్దామన్న అన్నారట ఆయన. అది ఆయన విశ్వసనీయత, అది ఆయన నిబద్ధత, అది ఆయన నిజాయితీ, mudragadapadmanabham గారి నిజాయితీ. అటువంటి వాళ్ళను పట్టుకొని, అటువంటి పెద్ద మనిషిని పట్టుకొని కొంతమంది వ్యక్తులు ఆయన లేఖ రాశారు pawankalyan గారికి, బాధాతప్త హృదయంతో రాశారు. ఇది ఆయన రాసిన లేఖ. గౌరవనీయులు ప్రముఖ నటులు pawankalyan గారికి mudragadapadmanabham నమస్కారం, నమస్కారములు. ఈ లేఖ మీకు రాసినందుకు ఎక్కడ లేని కోపం రావచ్చు, వచ్చేస్తుంది. ఆయనకి రాకపోయినా జన సైనికులకు వచ్చింది. పాపం జన సైనికులు చాలా మంచివాళ్ళు, తొందరగా కోపం తెచ్చుకోకండి పిల్ల సైనికులారా. మీ కోట్లాది మంది రాష్ట్రంలో ఉన్న మీ కోట్లాది మంది అభిమానులకైతే నన్ను తుదముట్టించాలనే ప్రయత్నం చేయవచ్చు. అయినా నిజాన్ని నిర్భయంగా రాయాలనిపించి రాయక తప్పడం లేదండి.
అంటే mudragadapadmanabham గారి ప్రాణాలకు కూడా హాని ఉందని ఆయనకి తెలిసి కూడా ధైర్యంగా రాశారు ఆయన. నేను కులాన్ని అడ్డం పెట్టుకుని నాయకుడిగా ఎదిగినట్లు యువతను వాడుకుని భావోద్వేగాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నానని, ఉద్యమాన్ని ప్రభుత్వాలు మారినప్పుడల్లా చేయలేదని సెలవిచ్చారు. గౌరవ chandrababu నాయుడు గారు పోగొట్టుకున్న బీసీ రిజర్వేషన్ పునరుద్ధరిస్తాను అని పదే పదే చెప్పడం వల్ల రోడ్డు మీదకు వచ్చే పరిస్థితి వారి ద్వారా మీరే కల్పించారు. ప్రతిపక్ష నాయకులు హోదాలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి జగ్గంపేట సభలో రిజర్వేషన్ అంశం నా చేతిలో ఉండదు, కేంద్రం పరిధి అని వారు అన్నప్పుడు నేను సమాధానం ఇచ్చిన పదాలు ఏంటో అడిగి తెలుసుకోండి. నా సమాధానం తర్వాత కాపులకు 5,000 కోట్ల నుండి 10,000 కోట్లు ఇస్తానంటే కృష్ణా జిల్లా గుడివాడ నుండి 10,000 కోట్లు కాదండి, మా సామాజిక వర్గానికి 20 కోట్లు ఇస్తాం, బీసీల నుండి పిల్లి బోసు గారినో కాపుల నుండి బొత్స సత్యనారాయణ గారినో ముఖ్యమంత్రి చేయమని అడిగిన వ్యక్తిని నేను. జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారట, నేను ఒక 20,000 కోట్ల రూపాయలు కాపుల తరఫు నుంచి ఇస్తాం మీకు, పిల్లి బోసు గారిని కానీ బొత్స సత్యనారాయణ గారిని కానీ ముఖ్యమంత్రిని చెయ్యండి మా కాపుల్ని అని చెప్పి mudragadapadmanabham గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు. అది ఆయనకి నిబద్ధత, విశ్వసనీయత, నిజాయితీ. నేను స్వార్థపరును, కోట్లాది రూపాయలు సూట్ కేసులకు అమ్ముడు పోవడానికి ఉద్యమం చేయలేదు, అమ్ముడు పోలేదు. నాకంటే చాలా చాలా బలవంతులైన మీరు నేను వదిలేసిన ఉద్యమాన్ని చేపట్టి యువతకు రిజర్వేషన్ ఫలాలు ఎందుకు తీసుకురాలేదో చెప్పాలి. కరెక్ట్, ఈ ప్రశ్న బాగా అడిగారు mudragadapadmanabham గారు. కులాన్ని అడ్డం పెట్టుకుని ఎవరూ ఏ పదవి పొందలేదు. కోట్లాది రూపాయలు ఇరువురు గౌరవ పెద్దల వద్ద కానీ ఎవరిని బెదిరించి కానీ మీ దగ్గర పొందలేదు. గమనించండి, మీకు తెలుసో తెలీదో కానీ ఎప్పుడూ ఓటమి ఎరగని నేను కాపు ఉద్యమంతో ఓటమికి దగ్గరయ్యాను. ఆయన కాపు ఉద్యమం చేయనంత వరకు కూడా ఆయన ఎన్నికల్లో ఓటమి అనేది చవిచూడాల mudragadapadmanabham గారు. ఎప్పుడైతే కాపు ఉద్యమం చేయడం మొదలెట్టారో అప్పుడే ఆయన ఓడిపోయారు. దీనిని బట్టి నేను కులాన్ని వాడుకున్నానో లేదో ఇప్పటికైనా తెలుసుకోండి. ఎమ్మెల్యే గారిని తిట్టడానికి మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని. ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్మకం నుండి కాపాడడం, ప్రత్యేక railway zone, Kadapa steel plant వగైరా సమస్యలు ఉన్నాయి. వాటి గురించి ప్రయత్నం చేయమని 2019 ఎన్నికల ముందు మీరు నా వద్దకు పంపించిన రాయబారులకు సలహా ఇచ్చి పంపించాను. కానీ ఆ సలహాలు అడిగారు కానీ గాలికి వదిలేశారు. అంటే pawankalyan గారు సలహాలు అడుగుతారట, గాలికి వదిలేస్తారట. మీకు నిజంగా రాష్ట్ర ప్రజలపై ప్రేమ ఉంటే వీటిపై యుద్ధం చేయండి, కానీ నాలాంటి అనాథల మీద కాదండి. విమర్శలు ఆపి పైన రాసిన వాటిపై కార్యాచరణ తయారు చేసుకుని రోడ్డు ఎక్కండి. పాపం ఆయన నేను రాజకీయ అనాథనని బాధపడుతున్నారు mudragadapadmanabham గారు. పార్టీ పెట్టిన తర్వాత 10 మంది చేత ప్రేమించబడాలి కానీ వీధి రౌడీ భాషలో మాట్లాడడం ఎంతవరకు న్యాయం అంటారు? వీధి రౌడీ భాషలో మాట్లాడుతున్నారు pawankalyan గారు. రాజకీయాలలో అతి సామాన్యుడు తాలూకు ఇంటికి వెళ్ళి ఓట్లు అడుక్కోవాలి. ఉద్యమాలలో అయితే ఎవరింటికి వెళ్ళి సహాయం చేయమని అడగని అవసరం లేదండి. మనం చేసే ఉద్యమం మంచి కోసం చేసే కులాలకు అతీతంగా బలపరిచేవారు చాలామంది ఉంటారండి. మీకు రాజకీయ సలహా ఎవరిస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు మాట్లాడే భాష ఒక పార్టీ అధినేతగా మాట్లాడవలసింది కాదండి. దీనివల్ల నష్టం తప్ప లాభం ఎంత మాత్రం ఉండదండి. ఎంత గౌరవంగా సంబోధిస్తున్నారో చూడండి mudragadapadmanabham గారు. మీ ప్రసంగాలలో పదే పదే కొన్ని పదాలు తరచూ వస్తున్నాయండి. తొక్క తీస్తా, నార తీస్తా, తోలు తీస్తా, క్రింద కూర్చోబెడతా, చెప్పుతో కొడతా, గుండు గీయిస్తా అంటున్నారు కదండి. ఇప్పటి వరకు ఎంతమందికి గుండు గీయించి, ఎంతమందికి తోలు తీయించి గీయించారో, ఎంతమందిని చెప్పుతో కొట్టారో చెప్పండి సార్ అని mudragadapadmanabham గారు ప్రశ్నిస్తున్నారు. మీ రాజకీయ యాత్ర ప్రారంభం నుండి కాకినాడ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారిని, వారి తండ్రి భాస్కర్ రెడ్డి గారిని, వారి తాత కృష్ణారెడ్డి గారిని, వారిది తప్పుడు మార్గాలలో సంపాదన అనే మాట చాలా తప్పు కళ్యాణ్ గారు. ఎమ్మెల్యే గారి కుటుంబంతో ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉందండి. మా ఇంట్లో శుభకార్యాలకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళని కృష్ణారెడ్డి గారు వచ్చి దీవెనలు ఇచ్చేవారండి. 1984లో అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మంత్రి పదవి ఇస్తే నేను తీసుకోకపోతే కృష్ణారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు ఉదయం 6 గంటల కిర్లంపూడి వచ్చి 2 గంటలు ఉండి ఎన్నో నా కుటుంబ విషయాలు చెప్పి మంత్రి పదవి తీసుకుని 10 మందికి సహాయపడమని సలహా ఇచ్చిన గౌరవమైన కుటుంబం అండి అది. పాపం ఎన్టీ రామారావు గారు మంత్రి పదవి ఇస్తానంటేనే తీసుకున్నటువంటి వద్దన్నటువంటి పెద్ద మనిషి mudragadapadmanabham గారు. అటువంటి వ్యక్తి మీద pawankalyan గారు పొద్దున్నో మాట, మధ్యాహ్నమో మాట, రాత్రికో మాట మాట్లాడే pawankalyan గారు ముద్రగడ పద్మనాభాన్ని విమర్శించే స్థాయి ఉందా? కాపు సభలకు విజయవాడ 1988వ సంవత్సరంలో విజయవాడ కాపునాడు సభకి సుమారు 100 లారీలు సహాయంగా పంపారు. ఎవరు? కృష్ణారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు. 1993-94 కాపు ఉద్యమ టైంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయం ఉద్యమానికి సంబంధించిన పోస్టర్లకి 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఆయనని ఇసుక దొంగ అన్నప్పుడు వారి కుటుంబాన్ని విమర్శిస్తే కాకినాడ ప్రజల అమాయకుల 2 సార్లు ఎమ్మెల్యేగా ఎందుకు గెలిపిస్తారు సార్ pawankalyan గారు? mudragadapadmanabham గారు అదే ప్రశ్న వేశారు. అయితే మీరు అన్నట్లుగానే చంద్రశేఖర్ రెడ్డి గారు కోరినట్లుగానే pawankalyan గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే కాకినాడ నుంచి పోటీ చేయండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద, అసెంబ్లీకి వెళ్ళండి, గెలిచి వాళ్ళని రాజకీయాల నుంచి శాశ్వతంగా తొలగించే ప్రయత్నం చేయండి. 175 స్థానాలకి పోటీ చేసినప్పుడు మాత్రమే నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అడిగే అర్హత ఉంటుంది, కానీ లేకపోతే మీకు అర్హత ఉండదండి అని mudragadapadmanabham గారు కూడా చెప్పారు. ఇంకా mudragadapadmanabham గారి గురించి చాలా చెప్పుకోవచ్చు. కాపులకు రిజర్వేషన్ ఇస్తే మాకేం అభ్యంతరం లేదు, ఇవ్వాలి కూడా. అన్ని రాజకీయ పార్టీల్లో ఆ కులాన్ని వాడుకుంటున్నాయి తప్పితే ఆ రిజర్వేషన్ ఊసే ఎత్తడం లేదు. mudragadapadmanabham గారిని విమర్శించే వాళ్ళకు ఒక విజ్ఞప్తి, ఆలోచించి విమర్శించండి ఒక పెద్ద మనిషి. జై హింద్.